ఎన్నికల విజయంపై నమ్మకంతో ప్రధాని మోదీ మూడోసారి అధికారంలోకి రావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రాబోయే జాతీయ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ వరుసగా మూడో ఆదేశాన్ని గెలిస్తే భారత్ను ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చాలనే ప్రాథమిక ఎజెండాను ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం పరిశీలించారు. అభివృద్ధి చెందిన దేశంగా దాని వృద్ధిని వేగవంతం చేయడం లేదా వికసిత్ భారత్ లోక్ సభలో రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చకు ప్రధాని సమాధానమిస్తూ ప్రస్తుత హయాంలో ప్రభుత్వం చేస్తున్న కృషి ఎన్డీఏ మూడో దఫాలో భారత్ ప్రపంచంలో మూడో స్థానానికి చేరుకుంటుందని విశ్వాసం కలిగించిందని అన్నారు. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఐదవ స్థానం నుండి పెరిగింది. జాతీయ ఎన్నికల్లో ఎన్డీఏ గెలిస్తే వచ్చే ఐదేళ్ల కాలంలో ఈ లక్ష్యాన్ని చేరుకుంటామన్న విశ్వాసాన్ని దేశంలో పని వేగాన్ని ఉటంకిస్తూ ఇది మోడీ హామీ అని శాసనసభ్యులతో అన్నారు. గత కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వాన్ని రెండు వేల పద్నాలుగు మధ్యంతర బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి భారతదేశం ప్రపంచంలోని పదకొండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, రాబోయే మూడు దశాబ్దాలలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని మోడీ అన్నారు. దీని అర్థం రెండు వేల నలభై నాలుగు నాటికి భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించగలదని, ప్రభుత్వం యొక్క మూడవ టర్మ్లోనే ఈ ఘనతను సాధించగలమని మేము విశ్వసిస్తున్నాము అని మోడీ అన్నారు. దేశంలో పని వేగం అపూర్వ స్థాయికి చేరుకుందని ప్రధాని అన్నారు. మా మూడో టర్మ్ పెద్ద నిర్ణయాలతో నిండి ఉంటుంది. నేను ఎర్రకోట నుండి చెప్పాను మరియు రామమందిర ప్రాణ్ ప్రతిష్ఠ సమయంలో కూడా నేను.